హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఈ మండే ఎండలకి చక్కగా దోసకాయ లాంటివి, అలానే సొరకాయ రసం లాంటివి పెట్టుకుని తింటే మన కడుపులోకి ఎంతో హాయిగా ఉండిద్ది. ఇప్పుడు మనం దోసకాయ టమోటా కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం చేస్తున్నా కానీ వాళ్ళకు కూడా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక స్టవ్ మీద గిన్నె పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేసేసినాక అలానే ఒక ఎండుమిర్చి ఇలా వేసుకోండి. ఎండుమిర్చిని బాగా వేగనివ్వండి. మనకి ఎండుమిర్చి వేగితే కర్రీలో తినడానికి ఎండుమిర్చి కూడా బాగుండిద్ది. సో ఎండుమిర్చి చక్కగా వేగనివ్వండి. అలానే తాలింపు గింజలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు ఇవి కూడా వేసి మాడకుండా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయినాక దోసకాయ, పెద్ద దోసకాయ అయితే ఒకటి సరిపోతుంది, ఇంట్లో నలుగురికి వస్తుంది. అదే చిన్నదైతే ఒక 2 దోసకాయలు తీసుకోండి. అలానే టమోటాలు ఒక 4 టమోటాలు, 4 టమోటాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇలా దోసకాయ ఎప్పుడు కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేయండి, తినటానికి చాలా ముక్కలు అనేవి బాగుంటాయి కాబట్టి దోసకాయ కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఈ విధంగా దోసకాయ టమాటో కూడా ఇందులో యాడ్ చేసేయండి. చక్కగా మనకి తాలింపు గింజలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దోసకాయ టమాటో కూడా యాడ్ చేసేయండి. ఈ విధంగా యాడ్ చేసినాక ఒకసారి బాగా గంటితో కలిపుకోండి. చూసారు కదండి, దోసకాయ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాం. అలానే టమోటాలు కూడా యాడ్ చేసేసాము. ఈ విధంగా టమోటాలు మనకి ఈ కర్రీలోకి ఆనియన్ కూడా అవసరం లేదండి. ఆనియన్ లేకపోయినా పర్లేదు, చక్కగా కూర మాత్రం చాలా బాగుండిద్ది. ఈ విధంగా టమాటో దోసకాయ వేసినాక కొంచెం పసుపు, చిటికెడు పసుపు, అలానే రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసి చక్కగా ఇట్లా ఒకసారి బాగా కలిదిప్పుకోండి. ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు కలిదిప్పుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గించండి. ఒక 5 నిమిషాల తర్వాత మనకి దోసకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి. ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను ప్లేట్ తీసేసి. ఇప్పుడు దోసకాయ ముక్కలు మగ్గినాక మాత్రమే మనం కారం వేసుకోవాలి. ఈ విధంగా మీ టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేయండి. కారం కూడా వేసేసి ఒకసారి గెంటితో కలిదిప్పేసుకోండి. కలిదిప్పేసుకుని మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉంచండి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మళ్ళీ. చక్కగా కారంతో కూడా మగ్గిపోయింది మనకి దోసకాయ ముక్కలు. ఈ టైంలో మీకు ముక్క కానీ ఉడకపోతే దోసకాయ ముక్క కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి.
ఇలా ముక్క మునిగేంత వరకు వాటర్ అయితే సరిపోతాయి. మనకి దోసకాయలో ఎక్కువ వాటర్ కూడా పట్టవు. వాటర్ అయితే కూడా మనం పోసేసుకున్నాం కదా. ఒకసారి గంటెతో కలిదిప్పేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. 5 నుంచి 10 నిమిషాల తర్వాత మధ్యలో చూపిస్తున్నాను మీకు. చక్కగా మనకి దోసకాయ కూర అన్నది ఉడికిపోయింది. మూత పెట్టేసి మరొక 2 నిమిషాలు మగ్గనిస్తున్నాను. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి మూత పెట్టి మరొక 2 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. మీకు ఇందాక కొంచెం వాటర్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలంటే చేసేసుకోండి, లేదంటే ఇట్లా ఇంకో 2 నిమిషాలు ఉంచితే మనకి స్టవ్ మీద ఈ విధంగా దోసకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఎంతో ఎంజాయ్ చేస్తూ కడుపులోకి ఎంతో హాయిగా ఉండిద్దండి ఈ ఎండలకి ఈ దోసకాయ కూరతో భోజనం చేస్తే. సో దోసకాయ టమాటా కర్రీ చాలా సింపుల్గా ఉంది కదా. మనం ఎటువంటి మసాలాలు కూడా వాడకుండా దోసకాయ టమాటో కర్రీ ఎంతో రుచిగా ఉండిద్ది. ఇలా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలానే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.